Kumari twenty one F produced by Sukumar. Suku already చెప్పాడు, ఇలాంటి సినిమా ఏ గమ్మునుండవా మాట్లాడిన తర్వాత ఇలాంటి సినిమా చేసేప్పుడు బడ్జెట్స్ చాలా కాంపాక్ట్గా ఉంటాయి, చాలా కొత్త టెక్నీషియన్స్ యంగ్ టెక్నీషియన్స్కి వెళ్తారు. కానీ నువ్వు బడ్జెట్ గురించి ఏం వరి అవ్వద్దు, నేను ఉన్నాను అని ఈ సినిమాకి మ్యూజిక్ చేస్తానని చెప్పి తన పెద్ద మనసు చూపించిన music director Devi Sri Prasad, I'm very proud of you. నువ్వు ఎన్నో హిట్ సినిమాలు సూపర్ హిట్ సినిమాలు చేస్తుండొచ్చు, కానీ ఇలా ఫ్రీగా ఒక సినిమా వచ్చి సపోర్ట్ చేయనందుకు చేసినందుకు I really feel proud of you Devi. First time నీ ఆడియో ఎప్పుడు నాకు ఇష్టం, but now I'm also proud of your audio. <laughs> Thank you Devi. అలాగే వన్ నేనొక్కడనే, రోబో లాంటి పెద్ద పెద్ద సినిమాలు చేసిన కెమెరామెన్ రత్నవేల్ గారు, మాకు అప్పుడు ఆర్య కూడా చేశారు. ఆయన కూడా వచ్చి సుకుమార్ ప్రొడ్యూస్ చేస్తున్నాడు ఫస్ట్ టైం, మనం ఏం చేయొచ్చు అని చెప్పి తన ఫ్రీగా సినిమా చేసి పెట్టాడు. అలాంటి రత్నవేల్ గారు మేము ముద్దుగా ర్యాండీ అని పిలుచుకుంటాం. Randy sir, thank you very much. నిజంగా అంటే డబ్బు పక్కన పెట్టి సినిమాకి సుకుమార్కి రెస్పెక్ట్తో ఇష్టంతో సినిమా చేసినందుకు ఈ సినిమా అలా చాలామంది చేశారు ఈ సినిమా, వాళ్ళందరికీ సుకు తరపున నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ అండ్ Raj Tarun సినిమా చూశాను, ఉయ్యాల జంపాల చూశాను, సినిమా చూపిస్తా మామ. నేను ఫస్ట్ టైం షాక్ అయ్యాను, అదేంటి మా సినిమా ఇది పాట పేరా సినిమా పేరా అని. అండ్ సినిమా చూపిస్తా మామ చూశాను, రెండు సినిమాలు పెద్ద హిట్ అయినాయి. ఈ సినిమా కూడా కొట్టి నువ్వు హ్యాట్రిక్ కొట్టాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను Raj. And I wish you all the best. Hebah Patel, Kumari, ఏ మీరు ఇంత కంగారు పెడితే నేను మర్చిపోతాను ఏం మాట్లాడాలో. బుసినమ్ముల్తలత్తాయత్. ఈ సినిమాకి మా ఆర్య సినిమా అప్పటి నుంచి పనిచేసిన director Pratap, I wish you all the best. సుకుమార్కి నువ్వు మంచి సినిమా తీసి పెట్టాలి, ఆ సినిమా బాగా డబ్బు చేయాలి. వెళ్ళిపోయే ముందు ఒక చిన్న విషయం చెప్తాను. నేను ఒక షార్ట్ ఫిల్మ్ తీశాను, I'm the change అని ప్రొడ్యూస్ చేశాను. ప్రొడ్యూస్ చేసేప్పుడు మీరు నమ్మరు, ఇంకో ఫోర్ డేస్లో ఇండిపెండెన్స్ డే, నాలుగే రోజుల్లోనే. అంటే కాన్సెప్ట్ అనుకున్నాం, ఇంకో ఫోర్ డేస్లో షూట్ చేయాలి. ఎవరు అడిగితే ఇస్తారు, ఏ డైరెక్టర్ అడిగినా ఇప్పుడు అడిగితే తంతారు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు షూటింగ్లో ఉంటారు, అడుగుతాం కూడా అన్యాయం. కానీ నాకు తెలుసు, నేను స్ట్రైట్గా ఫోన్ చేసి డార్లింగ్ సుకు ఒకసారి ఆఫీస్కి ఒకసారి రాగలవా అని చెప్పాను. వచ్చాడు. ఏంటంటే ఏం లేదు, సాయంత్రం రేపు నుంచి షూటింగ్ చేయబోతున్నాం. అవునా, ఏంటి అన్నాడు. యాడ్ ఫిల్మ్, అదే ఇలా ఒక షార్ట్ ఫిల్మ్. అవునా, మరి కాన్సెప్ట్ ఏంటి అన్నాడు. కానీ నేను చేయగలనా, నేను టైం ఉందా, ఇది ఏవి మాట్లాడకుండా నేను చేస్తాను అని ఏం చేయాలి అని అడిగాడు చూసారా.
అది నాకు సుకుమార్కు ఉన్న రిలేషన్షిప్. అండ్ రెమ్యునరేషన్ వైజ్ కూడా నేను చెప్పాను. రెమ్యునరేషన్ గురించి చెప్పాలంటే తను అలా కోపంగా చూశాడు, ఏం ఉండదు అది చెప్దామని చెప్తాను, నువ్వు అంత కోపడటానికి ఏం అక్కర్లేదు, ఎందుకంటే నేనేం డబ్బులు ఇవ్వట్లేదు. ఆర్యా త్రీనా? ఆర్యా త్రీ వద్దు, కానీ నేను సుకుమార్ కలిసి మళ్ళీ ఆర్యాను మర్చిపోయి ఒక సినిమా అయితే ఇద్దాం అనుకుంటున్నాం. ఇంతసేపు ఈ సినిమాకి, సారీ ఈ ఫంక్షన్కి ఇంత ఉత్సాహం ఇచ్చిన నా ఫ్యాన్స్కి thank you, I love you. Especially ఆ ఏఏ టీ షర్ట్ వేసుకున్న బ్యాచ్, thank you. పాపం మిగతా వాళ్ళు మాట్లాడకుండా కొంత ఇబ్బంది పెట్టారు, కానీ thank you, thank you for the love.